Hi viewers, welcome to Ayaanshi Vlogs. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదొచ్చేసి chicken pachadi. ఇది పక్క కొలతలతో చేసుకుంటే ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇది చాలా ఈజీ అండి, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. దీనికోసం నేను హాఫ్ కేజీ చికెన్ని తెచ్చుకున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ముక్కలకంతా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకుని కలిపి పక్కన పెట్టేసుకోండి. మనం మసాలా కూడా రెడీ చేసేసుకుందాం. దీనికోసం మూడు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, రెండు స్పూన్లు ధనియాలు వేసుకుని వేపుకోండి. ఇవి కొంచెం వేగాక ఇప్పుడు దీంట్లోని ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుని వేయించుకోండి. కొంచెం కలర్ మారాక దించేసుకుని మిక్సీ పట్టేసుకోండి. మనకి చాలా మెత్తగా అయిపోవాలి పౌడరు, చాలా స్మూత్గా ఉండాలి. చూడండి, పౌడర్ అయితే రెడీ అయిపోయింది. గిన్నెలో లైట్గా ఆయిల్ వేసుకుని ముందుగా పసుపు ఉప్పు కలిపి పెట్టుకున్న chicken పీసెస్ యాడ్ చేసేసుకోండి. ఇది వాటర్ అంతా పోయే వరకు బాగా బాయిల్ చేయాలి. ఇలా వాటర్ అంతా పోయే వరకు బాయిల్ చేయడం వల్ల మనకి chicken pachadi ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుతూ ఉండండి, కింద అడుగంటకుండా ఉంటుంది కాబట్టి. చాలా ఎక్కువ వాటర్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా పోవాలి. చూడండి, వాటర్ ఎక్కడా లేదు, అంతా కూడా పోయింది. ఇలా అవ్వే వరకు బాగా బాయిల్ చేసుకోవాలి. అసలు ఎక్కడా కూడా మనకి తడి తడిగా ఉండకూడదు. ఇప్పుడు వేరే గిన్నెలో హాఫ్ కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ బాయిల్ చేసుకున్న చికెన్ని బాగా ఫ్రై చేసుకుంటున్నాను దీంట్లోనే. ఇది కలర్ మారే వరకు ఫ్రై చేసుకోండి. అలాగని ఎక్కువసేపు ఎక్కువ బ్రౌన్ అవ్వే వరకు వేపుకుంటే మనకి chicken pachadi గట్టిగా అయిపోతుంది, ముక్క అసలు తినలేము. సో మనం అంత పచ్చిగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది బాగా మిక్స్ చేసుకోండి, పచ్చి వాసన పోయే వరకు మిక్స్ చేసుకోవాలి. నేను దీన్ని ఫ్రెష్గా ఇప్పుడే తయారు చేసుకున్నానండి. ఇలా ఫ్రెష్ తెస్తే పచ్చడికి చాలా కమ్మగా చాలా బాగుంటుంది. మీరు బయట మార్కెట్లో దొరికే అల్లం వెల్లుల్లి పేస్ట్ యూస్ చేయకండి. ఇలా నిల్వ పచ్చళ్ళకి అది అంత టేస్టీగా అనిపించదు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఇలా కలుపుకుంటూ వేపుకోండి, లేకపోతే కింద కొంచెంగా అడుగంటుకుంటుంది కాబట్టి. ఇది బాగా వేగాక దీంట్లోనే మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుంటూ వేపుకోండి. దీంట్లో పావు కప్పు కారం యాడ్ చేసుకోవాలి. మనకి హాఫ్ కేజీ చికెన్కి పావు కప్పు కారం, పావు కప్పు ఉప్పు సరిపోతుంది. మనకి కొత్త కారం అయితే పచ్చడి చాలా టేస్టీగా, కలర్ కూడా చాలా బాగుంటుంది. సో మీరు కొత్త కారం ఉంటే అది యూస్ చేయండి. కారం అంతా బాగా ఫ్రై అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకుంటూ వేపుకోండి. మనకి ఇలాగా దగ్గరికి అయిపోయింది, పైన కొంచెం నురుగ కింద వస్తుంది కదా, ఇలా అయితే సరిపోతుంది. మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. ఇది బాగా చల్లారనివ్వాలి. చల్లారాక మనకి ఈ సైజు నిమ్మకాయలు తీసుకుని నేను రెండు అయితే యూస్ చేస్తున్నాను. రసం అయితే దీంట్లో యాడ్ చేసేయండి లాస్ట్కి. నిమ్మరసం వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీ అయిన chicken pachadi అయితే రెడీ అయిపోయింది. వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.